మహాభక్తి ప్రేక్షకులకు నమస్కారం. ధర్మ సందేహాలు ప్రత్యేక కార్యక్రమానికి సాదర స్వాగతం. ధర్మో రక్షతి రక్షితః. ధర్మాన్ని రక్షిస్తే ఆ ధర్మం మనల్ని రక్షిస్తుంది. ఆ ధర్మానికి కట్టుబడ్డ ఎంతోమంది పుణ్యాత్ములు, సత్పురుషులు మనకు సదా ఆదర్శప్రాయులు. వారి బాటలోనే చిన్నప్పటి నుంచి కూడా ఒక సనాతనమైన ధార్మిక కుటుంబంలో వారు జన్మ తీసుకోవటమే కాకుండా చిన్నప్పటి నుంచి ఒక చక్కటి నడవడిక, ఆధ్యాత్మికత వారి మాటలో కానీ, బాటలో కానీ, వారి శైలిలో కానీ, వారి నడతలో కానీ అసలు ఏ మాత్రం కూడా తొత్తురుపాటు, పొరపాటు లేకుండా ఎంతో చక్కగా వారు ఏ విషయాన్ని చెప్పినా కూడా ఆ విషయ పరిజ్ఞానం అనేది పరిపూర్ణంగా ఉంటుంది. అంటే ఆలకించేవారు ఇది తప్పకుండా మేము పాటించాలి అనే స్థాయిలో వారి మాటకు ఆ విలువ అనేది ఏర్పడుతుంది. వారికి దేశభక్తి, దైవభక్తి మెండుగా ఉంది. అయితే వారు తెలుసుకున్న విజ్ఞానాన్ని అందరికీ తెలియజేసే క్రమంలో విశేషంగా పలు రకాలుగా పలు వేదికల ద్వారా విస్తృతంగా దేశ విదేశాల్లో సైతం కూడా వారు తన ఉనికిని చాటుకొని మరెంతో మందిని కూడా ప్రభావితం చేస్తున్నారు. మీ అందరికీ బాగా సుపరిచితురాలైన నవ యువ భారతరత్న, నవ యువ ద్రౌపది, ప్రజ్ఞాశీలి, అలాగే సేవారత్న, దుర్గాబాయి దేశ్ముఖ్, మహిళా వివేకానంద, ఇవే కాకుండా మరెన్నో అవార్డులతో పాటుగా సంస్కార భారతి అంటూ కూడా ఆ పేరులోనే సంస్కారాన్ని జత చేసుకొని అందరి చేత ప్రశంసింపబడిన వారు, తనకంటూ ఒక ప్రత్యేకమైన ముద్ర వేసుకున్నవారు శ్రీమతి భారతీయం సత్యవాణి గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు వారి మాటల్లో తెలుసుకుందాం. నాటి కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. అమ్మ నమస్కారం.
నమస్కారం శృతి. మహాభక్తి ఛానల్ ప్రేక్షకులకు శుభాకాంక్షలు తెలియచేస్తూ, ముఖ్యంగా నిన్ను చూసి చాలా రోజులైంది. నీ అమాయకపు నవ్వు, నిష్కపటమైన మనస్సు, ప్రతి నిమిషము భగవంతుణ్ణి స్మరిస్తూ నువ్వు చేసే ప్రతి కార్యక్రమం నాకెంతో ముచ్చటేస్తుందమ్మా. ఎలా ఉన్నావు? చాలా రోజులైంది చూసి.
Thank you అమ్మ, చాలా బాగున్నాను, మీ ఆశీర్వచనం. అమ్మ, అసలు భక్తి అంటే ఏమిటి? భక్తిని నిత్య జీవితంలో మనం ఎలా ఆచరించాలి?
అంటే భగవంతుడి యొక్క ఈ సృష్టి ఉంది కదా, ఈ సృష్టిలో బ్రహ్మాండంలో ఏదుందో పిండాండంలో కూడా అదే ఉందని కదా చెప్తున్నారు. ప్రతి మనిషి కూడా యూనివర్స్కి ఒక నమూనా. అంటే బ్రహ్మాండంలో ఏదుందో ఈ పిండాండంలో కూడా అదే ఉందని చెప్తున్నటువంటి విషయం మనందరికీ తెలిసిందే. అంటే నువ్వు నేను కూడా యూనివర్స్కి ఒక నమూనాగా ఉన్నాం. Man is the grand symbol of universe. ఈ యూనివర్స్లో ఆ బ్రహ్మాండంలో ఏదుందో ఈ పిండాండంలో ఒకటే ఉంది కాబట్టి దానితో శృతి కలుపుకుంటూ ఆ శృతి చెదరకుండా దానికి ఎప్పుడు మనం ఒదిగి ఉండి దానికి కృతజ్ఞులమై బద్ధులమై ఉండడమే నిజమైన భక్తి. అందుకే మన చిన్నప్పుడు ఒక పేపరు మీద కాలు పడినా, లేకపోతే ఒక రూపాయి నోటు మీద కాలు పడినా, భూమిని గట్టిగా చప్పుడు చేస్తూ నడిచినా మన పెద్దవాళ్ళు వారించేవారు, అరే తప్పు, అలా నడవకూడదు, కాగితంలో అక్షరాలు ఉంటే అది సరస్వతి స్వరూపం కాబట్టి నమస్కారం చేసుకో, కళ్ళకద్దుకో. అలాగే లక్ష్మి రూపాయి నోటు కింద పడితే లక్ష్మికి అది నమూనా, అంటే లక్ష్మీప్రదమైనటువంటి దానిని నువ్వు తొక్కుతున్నావు, నమస్కారం చేసుకో. అలాగే భూదేవి మనకు అన్నీ అందిస్తోంది, ప్రతిదీ భూమి నుంచే మనం పొందుతున్నాం కాబట్టి దానికి ఒదిగి ఉండాలి, వినయంగా నడవాలి. అలా పరిగెత్తి భూమిని బాదుకుంటూ నడవకూడదని చెప్పడంలో ఏముంది? ఏమంటారు దాన్ని?
ఒక సంస్కారం,
ఒక సంస్కారం, ఒక ఒదుగుదల. అలా ఒదుగుదల ఉన్న కొద్దీ నువ్వు ఎదుగుతావు, మనిషి మనీషిగా మారుతాడు, పరిణామక్రమంలో అతను మహర్షిగా నిలబడగలడు. ఇది చెప్పడం కోసం మనం భక్తితో ఉండమన్నారు. భగవంతుడి పట్ల కానీ పెద్దల పట్ల కానీ భక్తి, గౌరవము, రెండు పదాలు, భక్తి గౌరవాలు ఉండాలని అంటారు కదా. మనకి భయం భక్తి లేదని అంటాం కదా. భయం దేనికి? తప్పు చేయడానికి భయపడాలి. భక్తి దేనికి ఉండాలి? భగవంతుడు మనకి ప్రసాదించినటువంటి ఒక ఇల్లు కట్టుకుంటున్నామన్నా, ఏమ్మా ఒక పదార్థాన్ని మనం తింటున్నామన్నా, ఒక చీర కట్టుకుంటున్నామన్నా, ఒక నగ చేయించుకుంటున్నామన్నా, ఈ సంపద అంతా మనకి ఎవరిచ్చారు?
భగవంతుడు.
అంతే కదమ్మా. భగవత్ సంపదనే మనం వాడుకుంటున్నాం. అంతేగాని ఇందులో ప్రతి ఏ మనిషి కూడా తన స్వయంగా సృష్టించేది ఏదైనా ఉందా? రూపాయి నోటును కూడా మనం తయారు చేసుకున్నాం, అది భగవంతుడి సృష్టి కాదు కదా. రూపాయి నోటుని కనుక నువ్వు భూమిలో పాతి పెడితే 100 రూపాయి నోట్లు రావుగా. అదే ఒక విత్తనాలని, ఒక 10 విత్తనాలను భూమిలో నాటితే
మొక్కలు
ఎన్ని మొక్కలు వస్తాయి, ఎంత ధాన్యం వస్తుంది మనకి? ఒక మామిడి పండు టెంకను ఒకసారి నువ్వు భూమిలో పాతితే ఆ వృక్షం ద్వారా ఎన్ని మామిడి పళ్ళు అనుభవిస్తున్నావు?
లెక్కలేనన్ని.
అది భగవత్ సృష్టి. ఈ రూపాయి నోటు తయారు చేసుకోవడం మానవ సృష్టి. కాబట్టి మానవ సృష్టిని నమ్ముకుని నువ్వు బ్రతుకుతావా, దైవ సంపదను నమ్ముకుని బ్రతుకుతావా? అందుకని ఆ సంపద ఇచ్చిన దైవానికి ఎప్పుడు కూడా కృతజ్ఞత చెప్పుకుంటూ ఆ బ్రహ్మాండానికి ప్రతీకగా నీ చేత్తోను, ఈ పిండాండానికి ప్రతీకగా ఈ చేత్తోను, ఈ 10 వేళ్ళు, ఇదేమో ఈ 10 వేళ్లలో ఈ 5 వేళ్ళు ఏమ్మా, ఈ పంచభూతాలకి సమన్వయం చేసుకుంటూ, మనలో ఉన్న పంచభూతాలని సమన్వయం చేసుకుంటూ ఇలా నమస్కరించే నమస్కారమే సంస్కారం. ఆ బ్రహ్మాండాన్ని ఈ పిండాండాన్ని శృతి కలుపుకుంటూ సమన్వయం చేసుకునే నమస్కారమే సంస్కారం. అది మనకి భక్తి. ఆ భక్తి, అది భక్తి తత్పరతతో ఎదుటివారి పట్ల ఎదుటి వారి యొక్క వ్యక్తిత్వానికి నీరాజనం పలుకుతూ పెట్టేది కూడా గొప్ప నమస్కారమే కదా. పెద్దలు కనపడగానే ఎందుకు నమస్కారం పెడతాం? భక్తిపూర్వకంగా వారి యొక్క వ్యక్తిత్వానికి. అఫ్కోర్స్ ఇప్పుడు దొంగలకి పెడుతున్నారు, ద్రోహులకి పెడుతున్నారు, అది వేరే విషయం,
కామన్ అయిపోయింది.
కామన్ అయిపోయింది అవసరాలకి.
అమ్మ, ఈ భక్తి అనేది ఏ వయసు నుంచి అలవర్చుకోవాలి?
అదేమిట్రా, అసలు పుట్టుకతోనే మనిషి ఆధ్యాత్మికవేత్త కదరా. మనిషిగా ఈ భూమి మీదకి పుట్టాడు అంటేనే అప్పటి నుంచి అలవాటు చేసుకోవాలి. అందుకని తల్లి గర్భంలో నుంచి పిల్లవాడు బయటకు వస్తూనే ఈ తల నుంచి వస్తాడు కదా. ఏ కాళ్ళు, చేతులు, వేళ్ళు, పాదాలు, కళ్ళు, చెవులు, ముక్కులు ఏదైతే ప్రసాదించాడో భగవంతుడు, ఇవన్నీ దేవతలతో సమానం. కళ్ళనేది ఒక దేవత, అవి లేకపోతే మనకి సర్వేంద్రియానం నయనం ప్రధానం అన్నారు కదా, చూడలేము. చేతులు లేకపోతే పని చేయలేము, కాళ్ళు లేకపోతే నడవలేము, నాలుక లేకపోతే రుచి చూడలేము, నోరు లేకపోతే మాట్లాడలేము, చెవులు లేకపోతే వినలేము, ముక్కు లేకపోతే వాసన చూడలేము. ఈ ఒక్కొక్క అవయవాన్ని మనకు ప్రసాదిస్తూ లోపలి శిశువుకు అందిస్తున్నది ఎవరు? ఆ పరమాత్మకి నమస్కరించుకుంటూనే కృతజ్ఞతలు చెప్పుకుంటూనే బయటకు వస్తాడు పసివాడు. అంటే ఎక్కడి నుంచి ఉంది భక్తి? పుట్టుకతోనే ఉంది.
అయితే చాలామంది ఏంటంటే భక్తి అంటే ఏదో రిటైర్ అయిపోయినాక, ఏజ్ అయిపోయినాక, ఇప్పుడే దేనికి అని చాలా అపోహ ఉందన్నమాట.
అది పొరపాటు, చాలా పెద్ద పొరపాటు అది. భక్తి అనేది అసలు పుట్టుక నుంచి మానవుడిగా నీకెందుకు ఇచ్చాడు? ఇప్పుడు మిగతా ఉన్నాయమ్మా జీవరాశులు, అవి ఏ విధంగా భక్తిని చాటుకుంటాయి? వాటి యొక్క ప్రవృత్తి ప్రకారం, వాటి యొక్క స్వభావం, వాటికంటూ ఒక ధర్మం ఉంది. పిల్లికి, ఎలుక, కుక్క, నక్క వాటి ధర్మం ప్రకారం వెళ్ళిపోతున్నాయి. ఋతుధర్మాన్ని బట్టి అవి నడుచుకుంటున్నాయి, సంతానాన్ని కంటున్నాయి. కానీ మనకంటూ ఒక బుద్ధిజీవిగా ఒక ఆలోచననిచ్చాడుగా. బుద్ధిజీవులం కదమ్మా మనం. మనకు ఆలోచనలు ఇచ్చాడు, పంచేంద్రియాలు ఇచ్చాడు, అన్నీ ఇచ్చాడు కదా. పంచప్రాణాలు ఉన్నాయి మనకి, సప్తధాతువులు ఉన్నాయి, షట్చక్రాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా మనిషికి ఇచ్చాడు. సూక్ష్మ శరీరం ఉంది, స్థూల శరీరం, ఇవన్నీ మానవులకు ఉన్నాయి కదా కదా. అందుకని మానవుడికి చరించడానికి కావలసినటువంటి ఇది ఇచ్చి అతనికి ఒక ప్రమోషన్లో తీసుకొచ్చాడు. జంతు పరిణామం నుండి నువ్వు మానవుడిగా ఎదగడానికి ఎంత ప్రయత్నం చేస్తే నీకు మానవ జన్మ లభించింది?
చాలా కష్టం.
కాబట్టి కర్తవ్యం ఎవరిది? మానవుడిది. మానవుడు తాను నేర్చుకుంటూ మిగతా జీవరాశుల పట్ల కూడా కరుణను ప్రదర్శిస్తూ వాటి సహకారాన్ని నువ్వు కూడా పొందుతూ నీ సహకారాన్ని వాటికి అందించటం అనేటటువంటిదే మానవ ధర్మం. అందుకనే నువ్వు చూడు, ప్రకృతిని ఒక్కసారి నువ్వు పరిశీలిస్తే ఖనిజాలను ఆధారం చేసుకుని, ఖనిజాలంటే తెలుసు కదా, వాటిని ఆధారం చేసుకుని చెట్లు బ్రతుకుతున్నాయా లేదా? అవే నీళ్ళు ఎవరు పోస్తున్నారు? ఆ చెట్టుకు ఎవరు జీవం పోస్తున్నారు కదా. మరి ఆ చెట్లను ఆహారంగా తీసుకుని ఎవరు బ్రతుకుతున్నారు? జంతువులు బ్రతుకుతున్నాయి. అవునా? మనం కూడా ఈ ఖనిజాలని ఈ వృక్షాలని, ఈ జంతువులని ఆధారం చేసుకుని ఎవరు బ్రతుకుతున్నారు? మనిషి. ఒక తోటి చెట్టు తోటి చెట్టుని నరికేస్తుందా?